ఎంఆర్ వర్మ గారు కావచ్చు, ఓ కోలా భాస్కర్ గారు.
అవును.
సో వీళ్ళందరి దగ్గర నేను వర్క్ చేస్తున్నాను. శేఖర్ ప్రసాద్ గారితో ఓన్లీ ఒకటే ఒక సినిమాకి, అది కూడా ఒక టూ డేస్ వర్క్ చేశాను అంతే. మిగతా అందరితో కొంచెం లాంగ్ జర్నీ వర్క్ చేస్తున్నాను అందరి దగ్గర. ఓ వీళ్ళందరూ ఏంటంటే ఎమోషన్ని చూసి ఇంత మనకి టైం వేస్ట్ అయిపోతుంది, ఇంత అక్కర్లేదు మనకు యాక్చువల్గా, ఇది షార్ట్గా చెప్పేస్తే సరిపోతుంది. బట్ కానీ ఇలా చెప్పాలి మనం, ఈ సీన్కి ఈ సీన్కి లింక్ వేసి ఇలా చెప్పాలి అని అంటే ఇక్కడ పర్టికులర్గా ఈ ఇది ఒక క్లోజ్ కావాలి, లేదంటే ఇక్కడ ఇలాంటి ఒక డైలాగ్ పడితే మనకు సరిపోతుంది అనేది సజెషన్స్ ఇస్తారు.
హ్మ్.
సో దాని తర్వాత మళ్ళీ డైరెక్టర్ గారు కూర్చొని రైటర్తో మాట్లాడుకొని వాళ్ళు సెట్ చేసి తీసుకొస్తారు ప్రాపర్గా. లేదు పర్టికులర్గా ఏదైనా ఒక క్లోజ్ కావాలి ఇక్కడ అనుకుంటే అవి చెప్తారు, బ్రిడ్జ్ కనెక్షన్స్ లాగా.
హ్మ్. హ్మ్.
రైటర్ సైడ్ నుంచి చాలా ఇన్పుట్స్ ఉంటాయండి.
ఓకే. ఎందుకని అంటున్నానంటే అండి, మీరు ఇందాక చెప్పారు మార్తాండ వెంకటేష్ గారు అని చెప్పని. ఆయన మొహం మీద చెప్పేస్తారు. ఏ విషయం అయినా సరే.
ఎస్.
ఆ పెద్ద బ్యానర్ అని చూడరు, పెద్ద హీరో అని చూడరు, పెద్ద డైరెక్టర్ అని చూడరు. బాలేదు అంటే కనుక డైరెక్ట్ మొహం మీద చెప్పేస్తారు. ఎందుకమ్మా ఇది, ఇది వద్దని చెప్పి నేను ఆల్రెడీ చెప్పా, కానీ వాళ్ళు కావాలని చెప్పని అన్నారు, వాళ్ళు అనుకున్నది రీచ్ అవ్వలేదు అని చెప్పని డైరెక్ట్ చెప్పేస్తూ ఉంటారు. అందుకని చెప్పని అంటున్నా, ఎందుకంటే ఆ డిస్కషన్ అనేది డైరెక్టర్స్తో జరుగుతుందా అని చెప్పని అందుకని.
యా, జరుగుతుంది. కాకపోతే ఇది బాగోదు, ఇది తీసేయండి అనే డిస్కషన్ ఉండదు.
ఉమ్.
ఈ ఎమోషన్ ఇక్కడ వర్కౌట్ అవ్వట్లేదు, సో ఈ ఎమోషన్ ఇది మారుద్దాము, ఇది ఇది అసలు నిజంగా వర్కౌట్ కాదనేది ఎవరిని చెప్పలేం కదా.
ఉమ్. ఉమ్.
కథకి ఇప్పుడు అది రాసుకున్నప్పుడు వాళ్ళకి తెలుసు. సో పర్స్పెక్టివ్స్ మారే కొలది బెటర్మెంట్స్ ఎప్పుడు వస్తుంటాయి.
హ్మ్.
అలా ఎడిటర్ దగ్గర నుంచి కొంచెం బెటర్ పర్స్పెక్టివ్స్ ఇవన్నీ వస్తుంటాయి. అది ఎంతవరకు ఫిట్ ఇన్ అవుతుంది అనేది డైరెక్టర్ గారు అనుకున్న విజన్లోకి అది మళ్ళీ మ్యాచ్ అవ్వాలి.
ఓకే.
మేబీ ఒకసారి ఎడిటర్ చెప్పేదే రాంగ్ అయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఈయన ఒక పర్స్పెక్టివ్లో చూడొచ్చు ఎవరైనా కూడా ఎడిటర్.
ఉమ్.
డైరెక్టర్ గారికి నిజంగా అది కరెక్టే, నేను ఇది మర్చిపోయాను అనే ఫీలింగ్ వస్తే డైరెక్టర్స్ తీసుకుంటారు అది.
ఓకే. Super sir. Sir ఇండస్ట్రీలో ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఉన్నారు. ఎప్పుడైనా సరే అరే ఇంకా చాలే అసలు మనం అనుకున్న గుర్తింపు కనిపించట్లేదేమో అని చెప్పని అనుకున్న సందర్భాలు, బ్యాక్ స్టెప్ తీసుకుందాం అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
బ్యాక్ స్టెప్ తీసుకుందాం అనే సందర్భాలు ఏం లేవు. ఎందుకంటే నాకు ఎలాగైనా సరే నేను గోల్ రీచ్ అవ్వాలి, రీచ్ అవుతాను, అది నాకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ.
హ్మ్.
టైం పట్టచ్చు అంతే. నాకు ఈ విషయంలో రవితేజ గారు బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్.
హ్మ్.
రవితేజ గారు అసలు ఎప్పుడు వచ్చారు, ఎలాంటి ఎలాంటి క్యారెక్టర్లు చేశారు, తర్వాత ఆయన అసలు ఒక హీరోగా మారి ఎంతమందికి ఇన్స్పిరేషన్ అయ్యారు.
అవును.
నేను ముందు chiranjeevi గారు అంటే chiranjeevi గారిని నేను స్టార్ లెవెల్లోనే చూస్తా పెరిగాను చిన్నప్పటి నుంచి.
అవును.
రవితేజ గారిని అంటే రవితేజ గారు అంటే నాకు ఒకలా ఉంది, రవి రవణ రవణ మాట్లా మనం బయట అలాగే మాట్లాడుకుంటాం కదా,
<laughs>
రవణని చూసినప్పుడైతే నాకు అసలుకి ఏ ఏదైనా సరే టైం పడుతుందా పట్టని అంటే వెరీ బిగినింగ్ వచ్చినప్పుడు మనం వెళ్తే అయిపోతుంది, వెళ్తాం కరెక్ట్గా తిరుగుతాం సెట్ చేసుకుంటాం, hardly six months one year కొట్టేస్తాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాలు వచ్చేస్తే ఫుల్ బిజీ ఆర్టిస్ట్ అయిపోతాం.
హ్మ్.
ఇలా ఇలా అంతా ప్లాన్లు ఉండే. వచ్చిన తర్వాత ఓహో చాలా బాగుందే, ఏదేదో సముద్రంలో కనిపిస్తానే ఉంది పోయగలది, ఇది అయ్యే పని కాదు.
ఈదుతూనే ఈదుతూనే ఉండాలి.
ఈదడం ఆపకూడదు, ఈదటం ఆపామా మునిగిపోతాం.
హ్మ్. మునిగిపోతాం.
ఈదర అటన్నా ఈదాలి ఇటన్నా ఈదాలి, నాకు వెనక్కి వచ్చే ఆలోచనే లేదు అసలుకి.
హ్మ్.
ఎంత టైం అన్నా పట్టిని ముందుకే వెళ్తా.
ఓకే.
సో అలా ముందుకి రాబట్టే ఈ రోజున నాకు ఈ సినిమాలు ఇలా పడ్డం కావచ్చు, ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క పేరు తీసుకొచ్చింది.
హ్మ్. హుహు. Super sir.
Majority help నాకు మీరే.
Mirai వచ్చింది. అండ్ ఇంకోటి ఆహ్, ఫైనాన్షియల్‌గా కూడా కొంచెం మనం ఇదిగా ఉండాలి ఇండస్ట్రీలో. మరి మీరెలా మేనేజ్ చేసుకోవచ్చు? అంటే మీరు చిన్నప్పటి నుంచి కూడా ఎడిటింగ్ దాంట్లో ఉన్నారు. మీరు అప్ర అప్రెంటిస్‌గా చేసుకున్నా గాని అంత అమౌంట్ అనేది వ రాదు.
అవును,
ఇవ్వరు గూడా. ఇంట్లో ఏమో ఆహ్, ఆ ఏజ్ నుంచి అనేటప్పటికి మనం చదువుకో, ఏదో ఒకటి మంచిగా వర్క్ చేసుకో, మంచి జాబ్ తెచ్చుకో అని చెప్పన్నట్టుగా ఇట్లాంటి ఫోర్స్ అనేది ఉంటది ఎనకాల నుంచి. మరి అవన్నీ కూడా ఎలాగా ఓవర్‌కమ్ చేశారు?
డీప్ క్వశ్చన్ యాక్చువల్లీ ఇది, నిజంగా చాలా డీప్ క్వశ్చన్ ఇది.
<laughs>
ఎడిటింగ్ చేసేటప్పుడు చాలా బాగుండేది, మనీ తక్కువ వచ్చినా కూడా నాకు ఫుల్ అండ్ సాటిస్ఫాక్షన్లో ఉండేదన్నమాట. యాక్టర్ కావాలనే నేను ఫస్ట్ ఇండస్ట్రీలోకి రావాలనుకున్నాను. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పటి నుంచి నేను మా నాన్నగారిని చూస్తూనే పెరిగాను. మా నాన్నగారు యాక్టర్, dubbing artist, dubbing incharge ఇండస్ట్రీలో.
ఓహో! ఓహ్! Super sir.
మా నాన్నగారు నేను పుట్టిన అంటే నేను పుట్టి మా నాన్నగారిని చూస్తున్న టైంలో మా నాన్నగారు స్టేజ్ షోస్ ఇవన్నీ చేస్తుండేవాళ్ళు, డ్రామాస్ ఉంటాయి కదా ఊళ్ళో, సో అలా స్టేజ్ షోస్ ఇవన్నీ చేస్తుండేవాళ్ళు అనమాట.
ఆ! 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 ఆ!
నాటకాల పోటీలకి వీటికి అన్నిటికీ వెళ్తుండేవి నాన్నగారు. సో నేను నాన్నగారిని చూస్తానే పెరిగాను నేను యాక్టింగ్ సైడ్కి. నాకు ఫస్ట్ అక్కడి నుంచే పడింది ఆ బీజం అది, మనం కూడా యాక్టర్ అవుదామని మా నాన్నగారిని చూసే.
హుహుహు. హుహుహు.
కానీ నాకు సరే ఫస్ట్ రావాలి అంటే స్ట్రైట్ ఏదో వచ్చేసి తిరిగేసి ఇవన్నీ తెలియదు కదా, అలా వర్కౌట్ కాదు. ముందు మనకంటూ ఏదో ఒక బేస్ కావాలి అని చెప్పని ఫస్ట్ టెక్నికల్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను.
హ్మ్.
టెక్నికల్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యి వర్క్ నేర్చుకొని వెరీ యంగ్ ఏజ్లో స్టార్ట్ చేయడం వల్ల గ్రాస్పింగ్ పవర్ వీటిలన్నిటికీ క్విక్గా నేమ్ వచ్చేసింది ఇండస్ట్రీలో నాకు బాగా.
హ్మ్.
కృష్ణవంశీ గారు ఇలాంటి వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల క్విక్గా నేమ్ వచ్చేసింది. మంచి మంచి సినిమాలు చేస్తున్నాను. ఒక పాయింట్ వచ్చిన తర్వాత నేను లేదు యాక్టింగ్లోకి వెళ్తాను అని అంటే ఓకే చేసుకో, ఇది చేసుకుంటే అది చేసుకో అన్న.
హ్మ్.
లేదు అలా వర్కౌట్ అవ్వట్లేదు, నాకు ఎడిటింగ్లోనే ఉన్నట్టున్నారు అందరూ సజెషను, యాక్టింగ్లోకి వద్దంటున్నారు. ఎందుకు అని అంటే యాక్టర్గా అనేది నీకు ఎప్పటికవుతుందో తెలీదు, ఎంతకాలం ఉంటావో తెలీదు, నువ్వు ఫస్ట్ యాక్టర్ అవుతావో లేదో తెలీదు, యాక్టర్ అవ్వాలంటే ఎంతకాలం పట్టుద్దో తెలీదు, ఒకవేళ యాక్టర్ అయిపోయావు అనుకో ఎంతకాలం ఉంటావో తెలీదు.
హ్మ్. హ్మ్.
సో నేను ఆడియన్స్ యాక్సెప్ట్ చేయడం అనేది నీకు చాలా పెద్ద బ్లెస్సింగ్. అది ఒక యాక్టర్ నిలబడాలంటే అంత ఈజీ జాబ్ కాదు. టెక్నీషియన్గా నీకు ఒక పేరుంది, ఒక మంచి వర్క్ నేర్చుకున్నావు, సో నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీ దీని మీద సస్టైన్ అవ్వగలుగుతావు, ఇది వదిలేకు అని నాకు చాలా సజెషన్స్ వచ్చినాయి. నాకు ఫస్ట్ సజెషన్ ఇచ్చింది కృష్ణవంశీ గారు. అలాగా
హ్మ్.
ఎడిటర్గా ఉండరా అని చెప్పని ఆయనే చెప్పారు ఫస్ట్. మనకి ఆల్రెడీ పురుగు ఒకటి ఉంది కదా వెనకాల, మనం యాక్టర్ అవ్వాలి అని. లేదు లేదని చెప్పి ఇంక అలాగే తిరుగుతూ ఉండేవాడిని. కానీ ఇంక ఇంట్లో ఆ పాయింట్ చెప్పాను, లేదు ఇలా అవుతుంది, నాకు బ్యాక్ ఫైర్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళినా కూడా యాక్టింగ్కి ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఉమ్, ఉమ్,
ఆడిషన్స్కి వెళ్తే నువ్వేంటి ఆడిషన్స్కి వచ్చావు, ఏ లోపల రా అని చెప్పని కోడేట్లు లేదంటే మేనేజర్లు ఎవరో ఒకరు తీసుకుని వెళ్ళి సార్ వీడు మంచి ఎడిటర్ అండి అని చెప్పి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టేవాడు.
ఉమ్, ఉమ్.
ఇంకా అందరూ ఎడిటింగ్ గురించి మాట్లాడేవాళ్ళు కానీ యాక్టింగ్ గురించి అసలు ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు.
ఉమ్,
ఇంకా అప్పుడు ఇండస్ట్రీ వదిలేసి పక్కకు వచ్చి షార్ట్ ఫిల్మ్స్ అయినా చేయడం మొదలుపెట్టా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంట్లో చెప్పినప్పుడు స్టార్టింగ్లో ఇనిషియల్గా ఓకే అన్నారు.
ఉమ్.
అప్పుడు దాకా సంపాదిస్తున్నాడు అంటే ఎంతో కొంత, నేను మెజారిటీ ఏమీ హెల్ప్ చేయలేదు ఇంట్లో, బట్ మా మొత్తం అంతా నాన్నగారే.
మీరు సర్వే అవడానికే వాటికి ఉమ్,
అంతా నాన్నగారే. సర్వే అవ్వడం అంటే కూడా చాలా తక్కువ అమౌంట్స్ అప్పుడు నాకు వచ్చేది ఎడిటింగ్లో అంతా.
ఉమ్. ఎంత సార్ ఫస్ట్ లీస్ట్ ఎంత అప్పుడు స్టార్టింగ్?
ఫస్ట్ నా salary two thousand five hundred.
Two thousand five hundred.
ఈటీవీలో ఎడిటర్గా వర్క్ చేసేప్పుడు two thousand five hundred.
ఆహా. ఉమ్.
Cuttings అన్ని పోను ఎయిటీన్ హండ్రెడ్ వచ్చేసి.
ఆ,
సో ఎప్పుడైతే ఇంట్లో చెప్పేసి ఓన్ యాక్టింగ్ సైడే తిరుగుతా ఉన్నాను, ఇంక ఎడిటింగ్ ఏం ముట్టుకోవట్లేదు అసలుకి. ఇంట్లో చిన్న చిన్నగా చిన్న చిన్నగా ప్రెషర్ బిల్డ్ అవ్వడం మొదలైంది. మధ్యలో యాంకరింగ్ చేశాను. యాంకరింగ్ చేసినప్పుడు అప్పుడు మళ్ళీ మంచి శాలరీ వచ్చింది. వన్ ఇయర్ చేశాను, తర్వాత మళ్ళీ బయటకు వచ్చాను నేను. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నేను చేయాలనుకున్న గోల్ ఇది కాదు, డివేట్ అవుతున్నాను అనేది.
అవును
అంటే ఎటు వెళ్ళినా కూడా నాకు end of the day actor కావాలని. ఈ రోజులు అంటే సోషల్ మీడియా ఇదంతా వచ్చేసింది, సో ఎక్కడ ఏం చేసినా కూడా కనిపించేస్తుంది ఈజీగా, ఇంతకుముందు అలా కాదు కదా, సో ఇక్కడే ఉండాలి, ఇక్కడే తిరగాలి, ఇక్కడే కనిపిస్తుండాలి.
తెలిసిపోతుంది. మనం వెళ్ళాలి. అవును.
ఇలా కాకుండా పక్కకి వెళ్ళి చేసేటప్పటికి
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.